నేను మీ సాజిదాని. Welcome back to Sajida channel. ఇవాళ కర్రీ వచ్చి బీరకాయ పచ్చెనపప్పు కర్రీ. ఇప్పుడు తయారు చేసుకునే విధానం: హాఫ్ కప్పు పచ్చెనపప్పు తీసుకుందాం. అదేవిధంగా రెండు బీరకాయలు తీసుకొని దాని మీద ఉన్న పొట్టుని తీసేసుకుందాం. కొత్తగా నా ఛానల్స్ ఎవరైనా చూసే మాట అయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి షేక్ సాజిదా ఛానల్. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ప్లేట్లో తీసుకుందాం. ఒక టమాటా, బీరకాయ ముక్కలు, ఇప్పుడు ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు కట్ చేసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు ఒక పక్కన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకున్నాక ఉల్లిపాయల ముక్కలు ఫ్రై చేసుకుందాం. ఈ ఉల్లిపాయని గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు గోల్డెన్ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చినాయి కదండి. మనం ఇందాక బీరకాయని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు నీడిల్ పెట్టుకుందాం. ఇప్పుడు ఒక one and half spoon salt వేసుకుందాం. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాం. ఇప్పుడు చక్కగా కింద కలిపి ఒక టమాటా వేసుకుందాం. ఇదే విధంగా కలుపుకొని మనం నీరు వేయక్కర్లేదండి. అందుకు ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్నాం కదా పచ్చెనపప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని ఇప్పుడు ఒక హాఫ్ కప్పు కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం. అంతేనండి, ఈజీగా క్విక్గా అయిపోయేది బీరకాయ టమాటా కర్రీ.